ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశోధనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నవసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య సుపర్ణస గోత్రోభవస్య నామధేయస్య శ్రీనివాసాచారి నామధేయస్య సహ ధర్మపత్ని నాగమణి నామ్ని
సుపర్ణ శ్రీనివాసాచారి, నాగమణి, రమ్యశ్రీ,
రమ్యశ్రీ నామధేయస్య రామాచారి నామధేయస్య సుపర్ణస గోత్రోభవస్య
రామాచారి, జయశ్రీ,
జయశ్రీ నామధేయస్య ప్రణవేష్ నామధేయస్య
ప్రణవేష్, చైతన్య సాయి కిరణ్.
చైతన్య సాయి కిరణ్ నామధేయస్య రామాచారి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ ఏమన్నా సందర్భం ఉందా? శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ కార్తీక మాస సందర్భేన పుష్ప పూజ అంచకరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము కార్తీక మాసము శుక్లపక్షము పుణ్యతిథి పుణ్య నక్షత్రము మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు సుపర్ణస గోత్రోభవస్యులు కీర్తిశేషులు సందీప్ గారి వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి ఆశీస్సులతోటి తల్లిదండ్రులు ఎన్ శ్రీనివాసాచారి గారు, నాగమణి గారు, అదేవిధంగా చెల్లి రమ్యశ్రీ వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనాథుల ఆశీస్సులు వెళ్ళవెల్ల వెన్నంటి ఉండాలని కోరుకుంటూ సందీప్ గారి దివ్య ఆశీస్సులతోటి మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
Amma Nanna అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.